Hi friends, thank you for your valuable response on వీల్స్కి. And what is Grow Together Farmily అని క్వశ్చన్ అడిగినందుకు మీకు అందరికీ thank you. And దీని గురించి మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చే ముందు ఇంకొక స్మాల్ ఇన్సిడెంట్ నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. అండ్ లాస్ట్ 2 years back నా పేరెంట్స్ నాకు ఒక క్వశ్చన్ అడిగారు అనమాట. అది ఏంటంటే, మీ education కోసం మేము ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము, మీరు education కంప్లీట్ చేసిన తర్వాత మీరు మా నుంచి దూరంగా వెళ్ళి ఏదో ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేయడానికి వెళ్తారు. సో మీ education, skills, knowledge only private సెక్టర్లో జాబ్ చేయడానికి మాత్రమే యూజ్ అవుతున్నాయా, లేదా ఏంటి విలేజ్లో ఉన్న ఫార్మర్స్ని బిల్డ్ చేయడానికి మీ education, స్కిల్స్, నాలెడ్జ్ ఎందుకు యూజ్ అవ్వదా అని అడిగారు అనమాట. సో ఇంకొకటి ఏమంటే, సరే ఇప్పుడు మీరు ఆలోచించినట్టే ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారు కూడా వేరే దేశాలకు education కానీ వెళ్ళారు. సో అక్కడ ఉన్న స్కిల్స్, నాలెడ్జ్ని, అక్కడ ఉన్న కల్చర్ని మన దేశానికి తెచ్చి, సో ఇక్కడ మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ని బిల్డ్ చేయడంలో తను ఒక ముఖ్య పాత్రని వహించారు. సో మీరు కూడా అలాగా ఎందుకు ఆలోచించట్లేదు? సో మీ education, స్కిల్స్, నాలెడ్జ్ని తీసుకొని వచ్చి ఇప్పుడు అక్కడ నుంచి మీరు మా విలేజ్ లెవెల్లో ఎందుకు బిల్డ్ చేయట్లేదు సో అని వాళ్ళకు ఒక క్వశ్చన్ అడిగారు అనమాట. సో అలాంటప్పుడు మనము దాని గురించి ఆలోచిస్తున్నప్పుడు మనకు వచ్చిన ఒక ఐడియానే ఈ Grow Together Farmily అని. సో ఇది ఒక ఫార్మర్స్, వర్కర్, ఇన్వెస్ట్మెంటర్ని యూనిట్గా చేసే ఒక ప్లాట్ఫామ్ అనమాట ఇది. సో ఇది మనము వర్కర్కి ఎలా యూజ్ అవుతుంది, ఫార్మర్స్కి ఎలా యూజ్ అవుతుంది, ఇన్వెస్ట్మెంటర్కి ఎలా యూజ్ అవుతుంది, వాళ్ళు దీన్ని ఎలా యూజ్ చేసుకోగలరు అని నేను క్లియర్గా నెక్స్ట్ డీటెయిల్స్గా నెక్స్ట్ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను. సో ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్లో మెసేజ్ చేయండి. అండ్ నేను మీకు క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. And thank you friends.